హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్యంగా ఉండడం చాలా సులువు, దీన్ని టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఆరోగ్యంగా ఉండడానికి ఏం చేయాలా అని అతిగా ఆలోచించకండి, ఎందుకంటే అది చాలా సులువైన ప్రక్రియ. రాత్రి ప్రశాంతంగా నిద్రపోండి, ఉదయాన్నే నడకకు వెళ్ళండి, ధ్యానం చేయండి, బరువులు ఎత్తండి, మీ శరీరానికి ఎండ తగలనివ్వండి, జిహ్వ చాపల్యానికి లొంగకుండా పోషకాహారం తీసుకోండి. ఈ విధంగా చేసినట్లయితే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. రాత్రి ప్రశాంతంగా నిద్రపోవటం, ఎటువంటి ఆలోచనలు పెట్టుకుండా, ఫోన్ ఎక్కువసేపు చూడకుండా, టీవీ చూడకుండా ప్రశాంతంగా నిద్రపోండి. నిద్రపోవాల్సిన టైం రాత్రి 9:30 కల్లా నిద్రపోతే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా ప్రశాంతంగా నిద్రపోవటం చేయండి. ఉదయాన్నే నడకకు వెళ్ళండి. రాత్రిపూట ఫోన్లు ఎక్కువ చూడటం వల్ల ఉదయం మెలకు రాదు. అందువల్ల ఫోన్లు పక్కన పెట్టేసి ఉదయం లేవగానే వాకింగ్ చేయండి. వాకింగ్ చాలా మంచిది మీకు. అలాగే ధ్యానం చేయండి. ధ్యానం చేయడం కూడా ఎంతో మంచిది. మెదడు ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి ఆలోచన లేకుండా 45 నిమిషాల పాటు ధ్యానం చేయండి. హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా మనసు. బరువులు ఎత్తండి. మీ శరీర బరువుకు తగినట్టుగా బరువులు ఎత్తండి. ఈ బరువులు కూడా మీకు ఎంతగానో, బరువులు ఎత్తడం కూడా మీ ఆరోగ్యానికి ఎంతగానో ఉపకరిస్తాయి. జిమ్కి వెళ్ళండి లేదా ఇంట్లోనే ఉన్న వస్తువులతో బరువులు ఎత్తండి. ఈ విధంగా చేయడం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఉదయం లేవగానే సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఎండకి శరీరాన్ని కొంచెం తగిలేలా చేయండి. డి విటమిన్ అది లభించడం జరుగుతుంది శరీరానికి. లేవగానే ఎండ తగిలే విధంగా శరీరాన్ని సూర్యరశ్మికి ఎదురుగా ఉంచండి. ఈ విధంగా చేయటం కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిగా ఉంటుంది. అదేవిధంగా పోషకాహారాలు తీసుకోండి. జిహ్వ చాపల్యానికి లొంగకుండా పోషకాహారం తీసుకోండి. ఈ పోషకాహారం వల్ల కూడా ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. జింక్ ఫుడ్ వాటి జోలికి వెళ్ళకండి. వీలైతే ఆకుకూరలు, పప్పు దినుసులు లాంటివి ఎక్కువగా తీసుకోండి. శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.